రష్యా దేశం ఇప్పుడు మన ఇండియాకి ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఆఫర్ ఏంటంటే, ఇంతకు ముందు ఇచ్చిన దానికంటే ఇప్పుడు ఆయిల్ మీద భారీ డిస్కౌంట్ ఇస్తోంది. ఆయిల్ని బ్యారెల్స్ లెక్కన కొలుస్తారు. ఇప్పుడు ఒక్కో బ్యారెల్ ఆయిల్ మీద దాదాపు ఏడు డాలర్ల వరకు రేటు తగ్గిస్తాము అని రష్యా చెప్పింది. ఇది నిజంగా చాలా పెద్ద డిస్కౌంట్. గత రెండు సంవత్సరాలుగా రష్యా మనకి ఇంత పెద్ద డిస్కౌంట్ ఎప్పుడూ ఇవ్వలేదు. మామూలుగా అయితే అమెరికా ఆంక్షలు పెట్టకముందు రష్యా వాళ్ళు మనకి బ్యారెల్ మీద కేవలం మూడు డాలర్లు లేదా నాలుగు డాలర్లు మాత్రమే తగ్గించేవాళ్లు. కానీ ఇప్పుడు ఏకంగా ఏడు డాలర్లు తగ్గిస్తున్నారు అంటే మనకు ఎంత లాభమో ఆలోచించండి. దీనివల్ల మన దేశానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఆదా అవుతాయి. డిసెంబర్ నెలలో లోడయ్యే ఆయిల్ స్టాక్ జనవరి నెలలో మన దేశానికి వస్తుంది. ఆ స్టాక్ మీద ఈ కొత్త డిస్కౌంట్ వర్తిస్తుంది అని రష్యా క్లియర్గా చెప్పింది. రష్యా అకస్మాత్తుగా ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తోంది, ఇంత డిస్కౌంట్ ఎందుకిస్తోంది అని మీకు డౌట్ రావచ్చు. దీని వెనుక కూడా మన ఇండియన్ గవర్నమెంట్ స్కెచ్ ఉంది. అదేంటంటే, ఈ మధ్యకాలంలో రష్యా వాళ్ళు రేటు సరిగ్గా తగ్గించడం లేదు అని మన వాళ్ళు వేరే దేశాల వైపు చూడటం మొదలుపెట్టారు. వెస్ట్ ఏషియా దేశాలు అంటే సౌదీ అరేబియా, ఇరాక్ లాంటి దేశాల నుంచి మరియు అమెరికా నుంచి కూడా ఇండియా ఆయిల్ కొనడం కొంచెం పెంచింది. ఎప్పుడైతే ఇండియా వేరే వాళ్ల దగ్గర కొనడం స్టార్ట్ చేసిందో రష్యాకి టెన్షన్ మొదలయింది. ఇండియా లాంటి పెద్ద కస్టమర్ని కోల్పోతే రష్యాకి చాలా పెద్ద లాస్ వస్తుంది. వాళ్ల దగ్గర ఉన్న ఆయిల్ ఎవరు కొనకపోతే అది వేస్ట్ అయిపోతుంది. పైగా అమెరికా ఆంక్షల వల్ల వేరే దేశాలు రష్యా దగ్గర కొనడానికి భయపడుతున్నాయి. ఒక్క ఇండియా మరియు చైనా మాత్రమే రష్యాకి పెద్ద దిక్కు. ఇప్పుడు ఇండియా కూడా హ్యాండ్ ఇస్తే రష్యా పరిస్థితి చాలా దారుణంగా తయారవుతుంది. అందుకే రష్యా వెంటనే అలర్ట్ అయ్యింది. ఇండియా మన దగ్గర నుంచి వెళ్ళిపోకూడదు అంటే వాళ్ళకి మంచి ఆఫర్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యింది. అందుకే మార్కెట్లో ఉన్న రేటు కంటే చాలా తక్కువ రేటుకి, అంటే ఏడు డాలర్ల డిస్కౌంట్తో ఆయిల్ ఇస్తామని ముందుకు వచ్చింది. దీన్నే బిజినెస్ టాక్టిక్స్ అంటారు. మోడీ గవర్నమెంట్ అమెరికా ఆంక్షలని ఒక సాకుగా చూపించి రష్యా దగ్గర నుంచి డిస్కౌంట్ గుంజింది. చూసారా, బయట వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఇండియా ఇబ్బందుల్లో ఉంది అని అనుకుంటున్నారు. కానీ లోపల జరుగుతున్నది ఏంటంటే ఇండియా ఈ సిచ్యువేషన్ని తనకు అనుకూలంగా మార్చుకుంది. బ్లూంబర్గ్ అనే ఒక పెద్ద ఇంటర్నేషనల్ న్యూస్ ఏజెన్సీ కూడా ఈ విషయం మీద ఒక స్పెషల్ స్టోరీ రాసింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం రష్యా ఆయిల్ షిప్స్ మీద అమెరికా చాలా నిఘా పెట్టింది. దీనివల్ల రష్యా ఆయిల్ని ట్రాన్స్పోర్ట్ చేయడం కష్టమవుతోంది. ఇలాంటి టైంలో కస్టమర్స్ని కాపాడుకోవడం కోసం రష్యా రేట్లు తగ్గించక తప్పలేదు. మన దేశంలోని రిఫైనరీ కంపెనీలు, అంటే ఆయిల్ని శుద్ధి చేసే కంపెనీలు ఈ డిస్కౌంట్ని పూర్తిగా వాడుకుంటున్నాయి. దీనివల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థకి, అంటే ఎకానమీకి చాలా మంచి జరుగుతుంది. మనకు తక్కువ రేటుకి ముడి చమురు దొరికితే భవిష్యత్తులో పెట్రోల్, డీజిల్ రేట్లు పెరగకుండా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది.